ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మహాశివరాత్రి రోజు యథార్థంగా ఈ విధంగా గనక శివాలయం గుళ్ళో శివాలయానికి వెళ్ళి గనక చేస్తే డెఫినెట్గా ఆ పరమేశ్వరుడు మనందే ఉంటాడు. అలాగే ఎటువంటి ఆపద కూడా రానియడు. ఎక్కడ కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు డెఫినెట్గా కదిలి వస్తాడు అని అంటారు పెద్దవాళ్ళు. అయితే ఆ మహాశివరాత్రి నాడు ఆచరించవలసినది ఏంటంటే ముందు నువ్వుల నూనెతోటి దీపారాధన అనేది చేయటం ఇంపార్టెంట్. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి ముందు, అది ఒకటి కంపల్సరీ. ఆ తర్వాత ఆచరించవలసింది అనంటే విభూతితోటి గంధంతో అభిషేకము అనేది చేయండి. లేదా ఈ రెండు కలిపైనా సరే, విభూది గంధము రెండు కలిపైనా అభిషేకము అనేది ఆ పరమేశ్వరుడికి చేయండి. ఆ అభిషేకానంతరము బెల్లం నైవేద్యం పెట్టండి. నైవేద్యంగా బెల్లం పెట్టాలి. ఆ బెల్లంని నైవేద్యం పెట్టడం అంటే ఆ శివరాత్రి నాడు ప్రత్యేకత ఇవి. అలా చేశారంటే అసలు ఆ పరమేశ్వరుడే కదిలి వస్తాడు. డెఫినెట్గా మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో ఆ సంకల్పము అనేది నెరవేరుతుంది. ఎటువంటి ఆపదలు కష్టాలు అనేవి రానియడు. చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు, అలాగే చక్కగా ఆయుష్ వృద్ధి చెందడము అని అంటారు. పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా అందరికీ కలిగించేది ఆరోగ్యము, ఆయుష్, అష్టైశ్వర్యాలు ఇస్తాడు పరమేశ్వరుడు. కానీ శివరాత్రి రోజు తప్పనిసరిగా ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. ఎన్నో మరెన్నో మరి ఇలాంటివి విశేషాలు తెలుసుకోవాలి అని అంటే మంచి మంచి మాటలు, సమస్యలకు పరిష్కారాలు, ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది ఉంటుంది నాన్న. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. ఎప్పుడైనా సరే చాలా కష్టంగా ఉందమ్మా అని బాధపడేవాళ్ళు భయపడద్దు నాన్న. వ్యక్తిగతంగా ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా మేము హైదరాబాదులో అందుబాటులో ఉంటాను. చిక్కడపల్లి చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవాల్సిన నెంబర్లు అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. ఆ నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ టైం అనేది తెలియచేస్తారు. ఆ టైంకి వచ్చి చక్కగా మీకు ఎటువంటి సమస్యకైనా పరిష్కారము అనేది తెలుసుకోవచ్చమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.